చీరాల పూరా మస్తాన్ రావు అంటే శివరాజ్ కుమార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చీరాల ప్రభుత్వ వైద్యశాల నందు గల గర్భిణీ స్త్రీలకు అలానే పరీక్షల నిమిత్తం వచ్చే వారందరూ కూడా ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది గత రెండు సంవత్సరాల నుంచి ప్రతిరోజు కూడా మధ్యాహ్నం పన్నెండు గంటలకి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అనేక మంది దాతలు కూడా వారి యొక్క పుట్టినరోజు, పెళ్లి రోజు, అలానే పెద్దవారి వర్ధంతి, చిన్నపిల్లల పుట్టినరోజులు అంటూ చేసుకుంటూ సహకరిస్తున్నారు. వారందరికీ కూడా మా ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్య విశేషం ఏంటంటే చీరాల లయన్స్ క్లబ్ వా- వా- లయన్స్ క్లబ్ బృందం ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారు ఈరోజు వారు వచ్చిన చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాల్లో వారు ముందుంటారు. ఆ లయన్స్ క్లబ్ అంటేనే సేవాభావం ఉన్న సంస్థ. అందువల్ల వారు కూడా ఇలాంటి కార్యక్రమానికి సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అన్నదాత, అన్నదాత, అన్నదాత.
శివ పూజకు చివురించిన సిరి సిరి మువ్వా, శివ పూజకు చివురించిన సిరి సిరి మువ్వా.
సిరి సిరి మువ్వా, సిరి సిరి మువ్వా,
మృదు మంజుల పదమంజరి పూచిన పువ్వా,
సిరి సిరి మువ్వా, సిరి సిరి మువ్వా,
యతిరాజుకు జతి స్వరముల పరిమళమివ్వా,
సిరి సిరి మువ్వా, సిరి సిరి మువ్వా,
నటనాంజలితో బ్రతుకును తరించనీవా.
సిరి సిరి మువ్వా, సిరి సిరి మువ్వా. పరుగా పగ పయనించవే తలపుల నావా, కెరటాలకు తల వంచితే తరగదు త్రోవా, ఎదిరించిన సుడిగాలిని జయించినావా, మది కోరిన మధుసీమలు వరించిరావా, పరుగా పగ పయనించవే తలపుల నావా, కెరటాలకు తల వంచితే తరగదు త్రోవా.